ప్రపంచంలోనే అరుదైనటువంటి Marakatha Sri Lakshmi Ganapati స్వామి వారి దేవస్థానంలో ప్రతి శుక్రవారం కూడా మనం సువర్ణ పుష్పార్చన సేవను గావించుకుంటూ ఉన్నాం. ఏ మానవుడైతే పూర్వజన్మ పాపకర్మ రీత్యా ఈ జన్మలో ఏ పని తలపెట్టినా ఆ పనికి అడ్డుగోడగా ఆ పూర్వజన్మలో చేసుకున్నటువంటి పాపకర్మం అడ్డుగోడగా పడుతూ ఆ పనిని సక్రమంగా నిర్వర్తించనీయక ఇబ్బందిని కలగజేస్తూ ఉంటుంది. అలా కలగజేస్తున్నటువంటి సమయంలో మనం శుక్రవారం రోజున గురు హోరాలో మరకతంతో మలిచిన లక్ష్మీ గణపతి స్వామి వారికి 21 శుక్రవారాలు సువర్ణ పుష్పార్చన సేవను చేయడం వలన మానవుడు తద్దోషం నివృత్తి అయి ఐహికంలో సర్వసుఖాలు అనుభవిస్తూ పరంలో మోక్షప్రాప్తిని పొందుతాడు. అలాగే ప్రతి శుక్రవారం కూడా మనం ఒక Remidi చెప్పుకోవడం సాంప్రదాయం. ఎవరైతే ఆర్థికంగా చాలా ఇబ్బందులు పడుతున్నారా అయితే ఈరోజు చెప్పబోయేటటువంటి Remidi చాలా అద్భుతమైనటువంటి Remidi. ఏ మానవుడైతే ఆర్థిక విషయాల్లో ఇబ్బందులు పడుతూ ఉంటాడో మొట్టమొదలు అతను సవరించుకోవాల్సినటువంటి విషయాలు మొత్తం 4 ఉన్నాయి. ఒకటి, ఇంట్లో ఆగ్నేయం నుంచి దక్షిణ భాగంలో ఏదైనా బురద ఉన్నదా, నీటి గుంటలు ఉన్నాయా, లేదా వాటర్కు సంబంధించినటువంటి ట్యాంక్స్ అలాంటివి ఉన్నాయా? ఉంటే ఆ ఇంట్లో ఎట్టి పరిస్థితుల్లో డబ్బు నిలబడమన్నా నిలబడదు. ఫస్ట్ ఆ ఆగ్నేయ భాగంలో ఉన్నటువంటి నీటి గుంటలు, బురద గుంటలు, అలాగే నీ ఇంటికి ఆనుకొని ఇంటి బయట కూడా కాల్వలు, అలాగే దక్షిణ భాగంలో ఆగ్నేయంలో దక్షిణ భాగంలో ఇలాంటి ఉన్నట్టయితే అర్జెంటుగా మొదలు సవరించుకోండి. అక్కడ ఏ విధమైనటువంటి నీటి గుంటలు కానీ బురద కానీ లేకుండా ఉండేటట్టుగా, ఎప్పటికీ డ్రైగా ఉండేటట్టుగా చూసుకోండి. నెంబర్ 1. నెంబర్ 2, మీ ఇంట్లో ఆగ్నేయ భాగంలో బ్లూ కలర్, బ్లాక్ కలర్ బెడ్షీట్లు కానీ లేక అక్కడ ఏ విధమైనటువంటి కర్టెన్స్ కానీ వాడుతున్నారా? వాడుతున్నట్లయితే ఆ south east as well as south ఇవి లేకుండా ఉండేటట్టు చూసుకోండి. బ్లూ కలర్లో ఉన్నటువంటి కర్టెన్స్ కానీ బెడ్షీట్లు కానీ ఉండకుండా ఉండేటట్టు చూసుకోండి. అలాగే నెంబర్ 3, ఆగ్నేయ భాగంలో మీ ఇంట్లో డ్రెస్సింగ్ టేబుల్స్ కానీ ఏవైనా అద్దాలు కానీ, లేదా కొందరు బెడ్లకు అద్దాలు పెట్టుకుంటుంటారు. అలాంటి అద్దాలు పెట్టుకున్నటువంటి బెడ్లు కానీ ఆ స్థానంలో ఉన్నాయా? ఉంటే అర్జెంటుగా వాటిని తీసేయండి. ఎట్టి పరిస్థితుల్లో అద్దానికి సంబంధించినటువంటివి సౌత్ ఈస్ట్ కానీ సౌత్ కానీ ఉండకూడదు. ఒకవేళ అవి తీయలేని అభావపక్షంలో ఉన్నట్లయితే అవి కనపడకుండా ఉండేటట్లు చెయ్యండి. ఎట్టి పరిస్థితుల్లో బెడ్లకు అద్దాలు ఉండడం వలన ఆ భార్యాభర్తల అన్యోన్యత క్షీణిస్తుంది, థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్మెంట్ అవుతుంది. ఎట్టి పరిస్థితుల్లో బెడ్లకు అద్దాలు ఉండకూడదు. సౌత్లో, సౌత్ ఈస్ట్లో అద్దాలు కానీ డ్రెస్సింగ్ టేబుల్స్ కానీ ఉండకూడదు. ఉన్నాయంటే ఆ ఇంట్లో డబ్బు నిలబడదు, డబ్బు అసలు రాదు, డబ్బు వచ్చే డబ్బు కాస్త కట్ అయిపోతూ ఉంటుంది. అలాగే ఎట్టి పరిస్థితుల్లో దక్షిణ భాగంలో అద్దానికి సంబంధించినటువంటిది ఏ ఒక్కటి కూడా ఉండకూడదు. అలాగే ఫోర్త్ వన్, వీలైనంత వరకు ఆ స్థానంలో red colours, blue colours, red colours, pink colours ఉండేటటువంటి కర్టెన్లు, బెడ్షీట్లు వాడండి. అలాగే రోజుకు 2 గంటల చొప్పున దక్షిణ భాగంలో ఎట్టి పరిస్థితుల్లో ఒక జీరో బల్బు కానీ రెడ్ లైట్ బల్బు వెలిగేటట్టు చూడండి. అట్లీస్ట్ రోజులో 2 గంటలు. ఇక ఆ ఇంట్లో డబ్బు వద్దన్న రిటర్న్ వస్తుంది. ఆ ఇంట్లో నాకు డబ్బు అక్కర్లేదు అన్న కట్టలు కట్టలు ఏదో రూపంలో వచ్చి పడుతూనే ఉంటుంది. కాబట్టి ప్రధానంగా ఈ 4 విధాలైనటువంటి మార్పులను ముందు చేయండి. తద్వారా ఆశ్చర్యపోయే విధంగా ఆ ఇంట్లో డబ్బు నిలబడడం జరుగుతుంది. చెప్పుకున్నాం, మళ్ళొకసారి గుర్తు చేస్తున్నాను. ఆగ్నేయ భాగంలో ఎట్టి పరిస్థితుల్లో కూడా వాటర్ ట్యాంక్స్ కానీ, వాటర్ నిల్వలు ఉండేటివి కానీ, అలాగే ఆ స్థానంలో ఎట్టి పరిస్థితుల్లో బురద కానీ అలాంటివి ఉండకుండా ఉండేటట్టు చూడండి. అలాగే నెంబర్ 2, ఎట్టి పరిస్థితుల్లో ఆ స్థానంలో అద్దాలు అలాంటివి లేకుండా ఉండేటట్టు చూడండి. మూడవది, ప్రధానంగా ఆ స్థానంలో బ్లూ కలర్, బ్లాక్ కలర్ లేకుండా ఉండేటట్టు చూడండి. ప్రధానంగా బెడ్షీట్లు కానీ లేదా కర్టెన్స్ కానీ బ్లూ కలర్, బ్లాక్ కలర్ లేకుండా ఉండేటట్టు చూడండి. నాలుగవది, ఆ స్థానంలో సాధ్యమైనంత వరకు రెడ్ కలర్, పింక్ కలర్ బెడ్షీట్లు, కర్టెన్లు ఉండేటట్టు చూసుకుని రోజులో ఒక 2 గంటలు జీరో బల్బ్ అయినా సరే ఒక 2 అవర్స్ ఆ స్థానంలో వెలిగేటట్టు చెయ్యండి. తద్వారా ఆశ్చర్యపోయే విధంగా ఆ ఇంట్లో డబ్బు నిలబడుతుంది, డబ్బు వస్తుంది. వచ్చే వారం మరొక Remidi తో మనం కలుసుకుందాం. శుభమస్తు.